ఇదిగోండి ఫ్రెండ్స్, మన బండి అయితే లోడ్ అయితే అయిపోయింది. తాళ్ళు కూడా వాళ్ళే కట్టేశారు. లోడ్ అయితే మనకి కొంతమందిని వ్యాపారేసాడు అన్నాయేమో మనకి అర్థం కాదు. ఆ బండి ఏందో ఆడ పడుతుంది, హైవే వాళ్ళు ఏమో టోల్ ట్యాక్స్ బాగానే చేస్తున్నారు. మరి అలాంటి పడ్డప్పుడు ఏమంటాను. మన బండిలో చికెన్ తీసుకొచ్చాను, ఒక 100 రూపాయలు చికెన్ తీసుకొచ్చాను, కడిగి పైన పెట్టేశాను. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ కంపెనీ లోడింగ్ అయితే వచ్చాము. మనం వచ్చేసి ఇప్పుడు గన్నవరం దగ్గరలో ఉన్నాం, ఊరు లోపల. అయితే మనకు వచ్చేసి అన్ని ఎలక్ట్రికల్ ప్యానల్ బోర్డు ప్యానల్ అయితే రెడీ అవుతున్నాయి. లోడింగ్ అయితే చేస్తున్నారు. అలాగే మన బండికి పూజ కూడా చేయించాను ఈరోజు పొద్దున. పూజ చేయించేసి డైరెక్ట్గా లోడింగ్ అయితే తీసుకొచ్చేసాను నేను. మనకు వచ్చేసి లోడింగ్ అయితే ఉంది. నేను వచ్చేసి 10ంటికి వచ్చాను. మనకు ఇంకా 2-3 గంటలు అయితే లోడింగ్ అయితే కంప్లీట్ అవుతుంది అన్నారు. ఇది ఆల్రెడీ నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకో ఛానల్ ఉన్నప్పుడు దాంట్లో కూడా ఫస్ట్ దీంట్లో వచ్చిన తర్వాత ఛానల్ స్టార్ట్ చేశాను లాంగ్ వీడియోస్ కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, మన బండి అయితే లోడ్ అయితే అయిపోయింది. తాళ్ళు కూడా వాళ్ళే కట్టేశారు. లోడ్ అయితే మనకి ఎక్కడ దాకా వచ్చింది, ఇంకో 10 ఫీట్లు అయితే ఖాళీగానే ఉంది. మనకు వచ్చేసి నార్మలే, హైట్ గీట్ ఏం రాలేదు, సైడ్కి కూడా ఏం రాలేదు. మంచిగా పట్టాలు అయితే కట్టేసుకున్నాం. పేపర్ల కోసం అయితే వెయిటింగ్. ఇదంతా ఇండస్ట్రీ ఏరియానే. ఇది వచ్చేసి వీరప్పనగూడెం ఏదోనంట గన్నవరం దగ్గరలో. ఇది వచ్చేసి మన బండి లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మనకైతే పేపర్లు అయితే ఇచ్చేసారు. ఇంకా కంపెనీ అయితే ఇదే. ఇంకా ఇది మెయిన్ అయితే ఇందులోనే వర్క్ షాపు. మనకైతే పేపర్ ఫైల్స్ ఇచ్చారు. పైన వెళ్ళాక కొరదా తీసుకెళ్ళాలి. మన బండి అయితే మొదలు పెట్టాం. ఇంకో బండి అయితే లోడ్ అవుతుంది లోపల, మీకు కనిపిస్తుందో లేదో. ఇక అది వచ్చేసి వైజాగ్, మనదేమో కొరదా. అంతా అయిపోయింది మన. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక మనం అయితే బయలుదేరాలి. మనకైతే పేపర్లు అయితే వచ్చేసి టైం వచ్చేసి 4 అయితే అవుతుంది. మెల్లగా బయలుదేరుతూ ఉంటే సరిపోయింది మనకు వచ్చేసి. జై శ్రీరామ్. ఇంకా మన వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గణేష్. ఇంకోటి ఫ్రెండ్స్, మనం అయితే సరే అది ఆ బ్రిడ్జ్ కింద నుంచి అయితే వచ్చాము. పొద్దున్న లోడింగ్కి వెళ్ళేటప్పుడు ఇంకో ఇటు నుంచి అయితే వెళ్ళాము. అయితే ఇటు వెళ్ళి అటు లోపల అయితే లోడింగ్ ఒక 5-6 కిలోమీటర్ లోపలికి అయితే వెళ్ళాలి. మనకు అటు నుంచి అటు కటింగ్ అవడానికి అక్కడే ఆటోలు ఉన్నాయి. అసలు అది కటింగ్ అయ్యే పాయింట్ కూడా కాదు. అందుకని మనం ఇలా యూటర్న్ అయితే చేసుకుని వచ్చాము ఇటు తిప్పుకొని. ఇక ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు, మనం ఒరిస్సా వెళ్ళేదాకా ఈ రోడ్డు వదిలిపెట్టకుండా వెళ్తే చాలు మనకి. ఇక ఫ్రెండ్స్, హనుమాన్ జంక్షన్ అయితే అటు వెళ్ళాలి. మనం ఇప్పుడైతే స్టడీకి వెళ్ళిపోవడమే.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు హనుమాన్ జంక్షన్ టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఇది కూడా వచ్చేసి మన బండే. అయితే ఇది వచ్చేసి బెంగళూరు నుంచి లోడ్ అయినట్టుంది. ఇక్కడ ఇది వైజాగ్. ఇది వచ్చేసి మన తమ్ముడు. మనం అంటే మామూలు కాదు, ఒక రేంజ్ రోజు వస్తాడు తమ్ముడు, అంత అంత ఇష్టం ఏంటంటే. అయితే నేను ఇక్కడ ఉన్నానని నేను అయితే ఆగాను. అయితే బయలుదేరాలి. ముందర ఆర్టీఓ బాబాయ్ కూడా ఉన్నారని ఇక్కడ చాలా మంది అయితే ఆపారు. నేను తొందరగా బయలుదేరితే కానీ ముందర ఎక్కడన్నా అయితే ఆపుదాం మనం. అయితే ఏలూరు దాకా వచ్చాను. ఎక్కడి నుంచి అన్ని బండ్లు ఏందో వెనక్కి తిప్పుకొని అయితే వెళ్తున్నారు. నాకైతే అర్థం కాలేదు. ఎదురేమన్నా యాక్సిడెంట్ అయినా ఉండాలా, లేకపోతే ఏమన్నా పెద్దదే జరిగి ఉండాలి. ఆఖరికి బాడీ టిప్పర్లో గిప్పర్లో మొత్తం అన్ని వెనక్కి తిప్పేశారు. ఏంటో మరి చూడాలి, ఏమైందో తెలియట్లే. ఆ బండి మాత్రం వెళ్తుంది మెలకుండా. ఆ బండి వెనకాల వెళ్దామా లేదా? ఈ ఇండియా వాళ్ళు అయితే చక్కగా పక్కన తీసి పెట్టేశారు వాళ్ళు ఎప్పుడైతే మనం మెల్లగా పక్కన తీసేస్తే పోదు. ఇదే తలకాయ మనకి. అన్న అయితే అన్న కూడా రివర్స్ చేద్దామని అయితే అడ్డం అయితే ఇస్తున్నాడు బండి. అయితే 16 టైర్ అయింది. వెళ్ళి ఆడికెళ్ళి ఆగుతుంది. దాన్ని ముట్టి చూస్తున్నాం, ఆడ బంపర్ గుద్దింది. అదేం తిరగట్లా. ఎంతమందిని పారేసాడు అన్నాయేమో, మనకు అర్థం కావట్లే ఏందో ప్రాబ్లం ఆడ. సో వెళ్ళి అడుగుదామా? ఆగిపోయాక మనం కూడా ఈ గుంపులో కలిసాము. ఆ పెద్ద రోడ్డు వదిలేసి ఎక్కడ వచ్చినా ఇవన్నీ ఎక్కువ అయిపోయినాయి. ముందర ఆటోలు, బైకులు, ఏడకరంగాలు కొంతమంది టైర్లు పంచలు కూడా వస్తున్నాయి. బస్సు బాబాయ్ చూడు ఏం చేయాలి అర్థం కాదు, ఆలోచిస్తా కూర్చున్నాడు. ఆ బస్సు బాబాయ్ అయితే దిగి మరి వెళ్ళొద్దామని వెళ్తున్నాడు. అట్లుంది పరిస్థితి. ఆ బండి ఏందో ఆడ పడతాం ఏందో, హైవే వాళ్ళేమో టోల్ ట్యాక్స్ బాగానే వేస్తున్నారు. మరి అలాంటి పడ్డప్పుడు ఏమిటనేది ఏం తీసుకుంటాం ఏం లేదు. ఇక్కడ అలాగే చూస్తాం ఎంతసేపు. బస్సులో టీవీ కనబడుతుంది మీకు, ఎంత క్లారిటీగా వస్తుంది. సినిమా అయితే పెట్టారు. మన వాళ్ళు అండి ఎదురొచ్చే వాళ్ళు బ్లాక్ చేసి పారారు. ఇంకా ఇటు వాళ్ళు కూడా ఎదురొచ్చేవాళ్ళు లేరు, వెనకొచ్చేవాళ్ళు లేరు, తగ్గేదే అన్నట్టు ఇటు వాళ్ళు కూడా ఆపేశారు. మేము ఎలబాది మీద వెళ్ళకూడదని మనకన్నా ముందర వచ్చినట్టు మనం అయితే చక్కగా రూట్ తీసుకుంది. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ కత్తిపూడిలో అయితే ఉన్నాము. ఇక్కడైతే మనకు లారీకి సంబంధించిన అన్ని సామాన్లు అయితే దొరుకుతాయి. అయితే మనకు వెనకాల కొట్టు ఉంది. ఆ కొట్టుకాడికి వెళ్ళి రైస్ లేవు, రైస్ తీసుకున్నాను. ఇవన్నీ మనకు కావాల్సిన ఎలా తీసుకున్నాను, ఎందుకంటే ఈ హోటల్లో జనగాంచి కడుపులో మంటలు ఇవన్నీ ఎందుకని రైస్ అయితే తీసుకున్నాను. ముందర అక్కడ నాపైతే వంట చేయాలి. ముందర ఒక 40 కిలోమీటర్లు వెళ్ళి ముందర వంట అయితే చేయాలి. ప్రస్తుతం టిఫిన్ చేయాలి, ముందర టిఫిన్ అయితే చేయాలి. టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా మన వీడియోస్ చూస్తే ఏమైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. మన పక్కన వచ్చేసి ఒక ఓడిసి మాల్ అయితే ఉంది. ఇది వచ్చి తమిళనాడు అయితే లోడ్ అయ్యి ఈ మధ్య ఎక్కువ తమిళనాడు ఓడిసి మాల్ అయితే తోలుతున్నారు ఇక్కడ.
మన ఎదురు ఇంకో చేయాల్సిందే. ఈ బండి వెళ్ళేటప్పుడైతే మన బండిలో అయితే అసలు కదలు. ఇదేదో పవర్ స్టేషన్ కానీ థర్మల్ ప్లాంట్లు కానీ లేకపోతే ఏదన్నా ఐరన్ ఇండస్ట్రీలకు కానీ ఏమన్నా తోలుతున్నట్టున్నారు. పోర్ట్ నుంచి లోడ్ అయినట్టుంది. వైజాగ్లోనే చెన్నైలో లోడ్ అయినట్టుంది. ఎన్ని రోజులు పట్టింది ఇక్కడ రావడానికి. వింగ్స్ అంట, వింగ్స్ కంపెనీ పేరు వచ్చేసి. చూసారా రౌండ్ది, దానికోసం సింగిల్ వే వేశారు. ఇప్పుడు హైవే వాళ్ళు టోల్ గేట్ కాస్త హైట్ అయితే లేపాలి. అది టోల్ గేట్ మించి మరీ ఉంది. అది చూస్తేనేమో ఈ నక్కపల్లి టోల్ గేట్ ఏదో అనుకుంటా, దాని దగ్గరికి అయితే వచ్చాము. వన్ వే వేశారు మొత్తం. ఫస్ట్ అటు వదిలేరు, అటు వదిలిన తర్వాత మళ్ళీ కాసేపటికి అటు వాళ్ళని ఆపేసి ఇటు వదిలేరు. ఫస్ట్ ఇది పెద్దదైతే ఈ రోడ్లో ఉండే వచ్చింది, తర్వాత ఆ రోడ్డుకి అయితే మార్చేశారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ మామూలుగా లేదు. ఇంకోటి ఫ్రెండ్స్, మనం అయితే వైజాగ్ అయితే వచ్చాము. వైజాగ్ సిటీ లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఇంకా మనం ఇప్పుడు పైకి వెళ్ళాలి. వైజాగ్ లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఇంకా కింద నుండి కనపడుతుంది సార్ వైజాగ్ రూట్ అని, ఇంకా డీసీఎం అవుతుంది. అటు నుండి అయితే వెళ్ళి ఆ రింగ్ ఎక్కి ఆ రింగ్లో నుంచి ఇంకా ఆ రింగ్ రోడ్ లోపలికి అటు నుండి అటు తిరిగి రావాలి. మనం ఇంకో వైపు నుండి వెళ్ళొచ్చు, కాకపోతే అది ఆధారం కలిసింది రోడ్డు వచ్చేసి. ఇప్పుడైతే మనకి నో ఎంట్రీ ఏదో ఉండిద్ది అనుకుంటా. మరి నేను వైజాగ్ వచ్చి అటు ఇటుగా నెల రోజుల పైన అయితే అవుతుంది. ఇంకా వెళ్ళి ఆ రింగ్ చుట్టూ అటు తిరిగి మన అవుటర్ రింగ్ రోడ్ ఎలా ఉంటుంది అలా వెళ్ళి లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఆడ కనపడుతుంది వచ్చారా ఆ రోడ్డు, ఆ రోడ్లో దిగి అటు అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం అయితే ఒరిస్సా అయితే వెళ్తున్నాము. ఖుర్దా దగ్గర మన అన్లోడింగ్. మనకు వచ్చేసి సోమవారం అయితే అన్లోడింగ్ అన్నారు. ఈరోజు వచ్చేసి శనివారం. చూద్దాం వెళ్ళినంత వరకు వెళ్ళి ముందు వంట అయితే చేసుకోవాలి. వంట చేయాలి ముందర. బండి ఒక గంట నుంచి ఆపుదాం అనుకుంటున్నాను, ఎక్కడ చూసినా ఒక్క చెట్టు అనేది లేదు. అదిరిపోతుంది అగ్గి మాత్రం. మొన్న ఏసీ బండి కాదు, అందువల్ల బ్లోయర్లు అయితే వేసుకొని కూర్చున్నాం, కొంచెం చల్లడి గాలి వచ్చింది కానీ అది లైట్గా వెచ్చడి గాలి వస్తుంది. ఆ కృష్ణవరం టోల్గేట్ దగ్గర కట్టికాయలంటే అటుకాయలు తీసుకున్నా. ఇంకా తినాలి, టైం వచ్చేసి 2 అవుతుంది. మెల్లగా వెళ్దాం, నేను ఎక్కడ వెళ్తా ఉన్నా తిన్నాను దూరం. మనోడు ఎవడో మంచి పెళ్లి కారు అనుకుంటా, అటు వెళ్ళాల్సింది ఇటు తిరిగి వచ్చాడు, కారు వేసాడు చూడండి ఎట్లా ఉంది. ఫ్రెండ్స్ అక్కడ కూల్ డ్రింక్ కనపడుతుంది చూసారా, కూల్ డ్రింక్ ఇదే మన విజయవాడ నుంచి కానీ కలకత్తా అదే శ్రీకాళహస్తి నుంచి కానీ వచ్చే కూల్ డ్రింక్లన్నీ అక్కడ గోడ ఉంటుంది లోపల. అక్కడ అన్లోడ్ చేసి ఇక్కడ నుంచి వైజాగ్ అట్లా లోకల్ వెళ్ళి పంపిస్తారు ఇక్కడ లోకల్లో. ఇదే ప్లాంట్ కనపడేది, కనపడుతుంది మీకు చెట్లు ఆధారం అవుతుంది, పెద్ద ప్లాంట్. అంటే గోడౌన్ టైప్ లో పెట్టారు. మన మంగళగిరి కానీ హైదరాబాద్ కానీ కాళహస్తి కానీ ఇది కనపడుతుందా నాకు కనపడేది మంది. అయితే అక్కడికి చాలా సార్లు వచ్చాను నేను. ఇప్పుడైతే తగ్గించాము, మళ్ళీ రేపు సీజన్ మళ్ళీ మళ్ళీ అటే వెళ్తాం అనుకుంటున్నాను తెలిసినంత వరకు. ఎంతసేపు అయితే ఫ్రెండ్స్ ఒక ఓ 2 గంటల వరకు అయితే బండి అయితే పక్కన ఆపిస్తాను, రోడ్డు పక్కనే. 2ంటికి ఆపాను. మంచి అగ్గి మామూలుగా ఎరగేస్తుంది ఇటువైపు అయితే. అదిగా టైర్లు కూడా బాగా హీట్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకులే తలకాయ నొప్పి నేను సైడ్కి అయితే ఆపుకొని పడుకున్నాను 2 గంటలు. మళ్ళీ ఈరోజు మాదిరి తోలుకుంటే మనకి ఎల్లుండికి అన్లోడ్ పాయింట్కి వెళ్ళేది. రేపు మాత్రం ఖచ్చితంగా ఎలాగోలా ఆ మధ్యలో బురద మధ్యలో దాకా అయితే వెళ్ళిపోవాలి. బురద మధ్యలో దాకా వెళ్తే కానీ మనకి సేఫ్ అవుతుంది. వీడు ఎవడో కానీ వీడు పూర్తి బండి వేసుకుని ఊతగా ఆరల మీద ఆరల, వీడిని మామూలుగా నాకు మరీ కొట్టాలంత కోపం వస్తుంది. ఊతగా హార్ల మీద హార్లు కొడుతున్నాడు. చూసారా హెల్మెట్ పెట్టుకుని పోతున్నాడు. ఇలాంటి వేస్ట్ కూడా వాళ్ళే. చూడు అంత ప్యానల్ మీద తీపున్నాడు, ఎందుకు రావడం హైవే మీదకి? అక్క మామూలుగా కింద రోడ్ చిన్న రోడ్డు మీద వెళ్ళిపోవచ్చుగా. అదిగో. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడే శ్రీకాకుళంలో చక్కగా అద్దాలు అయితే తుడుచుకున్నాం. అద్దాలు తుడుచుకుని బయలుదేరాం మనం ఇప్పుడు బండి. నిన్నటిదాకా ఆ పక్కలో రకంగా ఉంది, ఈరోజు కాళ్ళని పెట్టుకుని నీట్గా అద్దం తుడుచుకుంటే చూడండి ఎంత బాగుందో. పగలైతే అసలు ఏం కనపడలేదు, మొత్తం అదని ఇదని. అద్దాలు తుడుచుకున్నాం, ఒక టీ తాగాం. మెల్లగా వెళ్తే బోర్డర్లోకి ఆయిల్ కొట్టించుకోవాలి ముందర. ఆయిల్ కొట్టించుకున్న తర్వాత ఇక నెక్స్ట్ వెళ్తూ ఉంటాం. అది ఫ్రెండ్స్, ఇంకా మన వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. క్లియరెన్స్ చూడండి, విండో నుంచి ఎంత క్లియర్గా వస్తుందో. ఇలా రావాలి అద్దాలంటే. ఇంకొచ్చేసి ఫ్రెండ్స్, మన బండిలో అయితే యాడ్లో అయితే తక్కువ ఉంది, మరీ 3 పాయింట్లు ఉంది. అందుకని ఇక్కడ షోరూంలో అయితే ఎతికాను, దాంట్లోనేమో స్టాక్ లేవు అన్నారు, సాయంత్రం వస్తాయి అన్నారు. ఇంకో దాంట్లో అయితేనే తెరవలేదు. సర్లే దీంతో తలకాయ నొప్పి ఎందుకని బయట అయితే ఓనర్ ఫోన్ చేసి చెప్పాను. సరే బయట తీసుకోలేని అన్నారు సార్ అయితే. సరే ఇంకోండి పడుతున్నాను. 20 లీటర్ల బొకే తీసుకున్నాను టాటానే. ఇక చేసుకొని మనం అయితే ఇంకా బయలుదేరాలి. ఇంకా చాలా దూరం వెళ్ళాలి మనం, ఒక 300 కిలోమీటర్లు ఉంది మనం కూడా. ఇంకా వచ్చేసి ఫ్రెండ్స్ ఇప్పుడు హోటల్ దగ్గర అయితే ఆపాను భోజనం చేస్తానికి. అయితే అక్కడ వాళ్ళు అన్నారు 12 దాకా అయితే మేము మేలుకొని ఉంటాం, అప్పుడు దాకా అయితే వస్తాం, కానీ తర్వాత అయితే మాకు సంబంధం లేదన్నారు. అది వచ్చేసి చిన్న చిన్న హోటలే, రోడ్డు అంటే ఉంది. ఎందుకులే తలకాయ నొప్పి అని చెప్పి మళ్ళీ లేచి బయలుదేరాను. ముందర టోల్ గేట్ ఒకటి ఉంది, టోల్ గేట్ దగ్గర అయితే ఆపుకుందామని వెళ్తున్నాను. టోల్ గేట్ పెద్దనంట. అయితే అందులో బళ్ళు ఎక్కువ ఉంటాయి, బళ్ళు ఎక్కువ ఉండటం వల్ల మనకు కూడా కొంచెం సేఫ్టీ అయితే ఉండదు. అది మనం అయితే ఇంక మనకు వచ్చేసి ఇంక 200 ఏమో ఖాళీ ఉన్నట్టుంది వెళ్ళాల్సింది. రేపు పొద్దున్నే ఇప్పుడు అలా ఏం లేదు, రేపు పొద్దున్నే మంచి బోర్డర్లో ఆయిల్ అయ్యి కొట్టించుకొని బయలుదేరాలి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ రోజు నైట్ అయితే జర్నీ ఏం లేదు మనకి. ఎల్లుండు అన్లోడింగ్, సోమవారం అన్లోడ్ చేస్తున్నారు. ఇప్పుడైతే మనకైతే ఏం లేదు. ఇంకా మన వీడియోస్ చూస్తే ఏమన్నా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
నైట్ అయితే ఈ టోల్ గేట్ దగ్గర అయితే ఆపేశాను నేను. ఇదే మన ఆంధ్రాలో వచ్చే లాస్ట్ టోల్ గేట్. ఇక్కడ నుంచి బోర్డర్ వచ్చేసి ఒక 40 కిలోమీటర్లే ఉంటుంది అనుకుంటున్నా. ఇదైతే లాస్ట్ టోల్ గేట్. నైట్ 11ంటికి వచ్చి ఆపాను. అప్పుడైతే చాలా బండ్లు అయితే ఉన్నాయి, వరుసగా ఉన్నాయి. ఎప్పుడు చూస్తే ఒక్క బండి లేదు. మనం అయితే ఇక బయలుదేరాలి. టైర్లు కొట్టేసాక టైర్లు అంతా ఓకే, చైన్లు అదే బెల్ట్లు కూడా ఓకే. మన వల్ల ముందరికి వెళ్ళి ఒకసారి ఆపి కాస్త టీ అయితే తాగాలి.
ఇంకోటి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం బోర్డర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి లోడ్ అయ్యే బండ్లన్నీ, అదే పైనుంచి లోడ్ అయ్యి వచ్చే బండ్లన్నీ ఎక్కడే అవుతాయి. ఇక్కడ ఆగి హోటల్ అయ్యి ఉంటాయి, అవి స్నానాలు అయ్యి చేసి బయలుదేరతారు. ఇంకో లోడ్ అటు నుండి లోడ్ వచ్చే బళ్ళు కూడా ఇక్కడే అవుతాయి ఎక్కువ శాతం. ఎక్కువ ఈ ఎన్ఎల్ బళ్ళు, కేఏ బళ్ళు, ఒరిస్సా బళ్ళు అన్నీ ఎక్కడ ఆగేది. ఇదైతే మంచు అయితే బాగా పట్టింది. పొద్దున్నే టైం 8 అయితే అవుతుంది. ముందరకెళ్ళి మనం కూడా హోటల్ దగ్గర అయితే ఆపాలి. హోటల్ దగ్గర అయితే వచ్చేసాము. ఇదే ఇక్కడ నుంచి కొంచెం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు మనకి ఒరిస్సా బార్డర్ అయితే కనపడుద్ది. అంటే మన ఆంధ్ర బార్డర్ తర్వాత ఒరిస్సా బార్డర్ అయితే కనపడుద్ది. మనకైతే చెక్ పోస్టులు ఏం లేవు, తీసేశారు. ఆ ఒరిస్సా బార్డర్ కూడా ఏం చెక్ పోస్టులు లేరు, కాకపోతే లైన్ ఆర్టీ వాళ్ళు ఉంటారు. వాళ్ళ దొరికితే మాత్రం ఫైన్ వేస్తారు. వాళ్ళకైతే దొరకకపోతే ఇక యథావిధిగా వెళ్ళిపోవటమే. మనం అయితే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకో కనిపిస్తుంది చూసారా, ఎంత ఉప్పు నీళ్ళే, సముద్రం ఇక్కడ నుంచి దగ్గరే. ఆ నీళ్ళు అవన్నీ ఉప్పు నీళ్ళే అవన్నీ పొలాలు. ఇంకోటి ఫ్రెండ్స్, మనం అయితే ఒరిస్సాలోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఇక మొత్తం ఒరిస్సానే. ఇప్పుడే మన ఆంధ్ర బార్డర్ అయితే క్రాస్ చేసాం. ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దాకా అన్ని షాపులే ఉంటాయి, మనకు కావాల్సిన అయితే కొనుక్కోవచ్చు. మనం అయితే ఫైల్ ఒకటి తీసుకోవాలి, బండి ఫైల్ అయితే లేదు, పేపర్లు అయితే ఉన్నాయి కానీ ఫైల్ అయితే కొనాలి, పేపర్లు పెట్టుకుంటాను. కానీ రోడ్లు మాత్రం బాగుంటాయి, సూపర్గా ఉంటాయి రోడ్లు అయితే. ఒరిస్సాలో అయితే ఆయిల్ అయితే కొట్టేస్తున్నాము. మనం అయితే ఆ మధ్యలో కొంచెం కొట్టించాను, వీడియో అయితే తీయలేదు. ఇక్కడ కొంచెం కొట్టేస్తున్నాను. ఇక్కడ కొట్టించి అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. ఇంకా పెద్ద బంక్ ఇది, పార్కింగ్ కూడా ఉంది దీనికి. అటుకోండి వరుసనే బళ్ళు. ఇక్కడ వచ్చేసి 94 రూపాయలు ఉంది. మన ఆంధ్ర మీద కొంచెం తక్కువే ఇక్కడ. వచ్చేసి ఫ్రెండ్స్, మన బండిలో అయితే ఫైల్ అయితే లేదు, ఫైల్ ఒకటి తీసుకున్నాను. మన బోర్డర్ దాటి వచ్చిన కొంచెం దూరంగా కొట్లు అయితే ఉంటాయి. అయితే నైట్ మొత్తం తెరిచే ఉంటాయి, ఇప్పుడు ఏందో మూసేశారు. కానీ ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి మనకి, లారీ లైట్లు కానీ, రేడియంలు కానీ, మన ఏ కావాలంటే ఇక మొత్తం A to Z. File ఒకటి కొన్నాను, బండి అయితే ఆడ పెట్టాను అంత దూరాన. ఇప్పుడైతే బయలుదేరాలి, ఇంకొంచెం 80 కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి మనకి. అక్కడ దొరకకపోయినా ఎక్కడ కూడా దొరుకుతుంది సామాను. ఇంకో ఇలా బారు కొట్లు యాడ్ బ్లూ కావాలంటే యాడ్ బ్లూ, ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ యాడ్ బ్లూ, టీలు మొత్తం మీకు ఏం కావాలన్నా లారీకి సంబంధించి మొత్తం దొరుకుతుంది. ఇలా 1 కిలోమీటర్ అంత బారులే ఉండిద్ది. ఈ బారులో మనం కాసేపు ఆడుకోవచ్చు, మన అది ఆపుకోవచ్చు. మన చేపల బళ్ళు, మన ఎక్కువ ఈ మిర్చి బళ్ళు ఎక్కడ ఆపేది, ఎక్కడ ఆపి పడుకుంటాం, లేకపోతే ఇక్కడ నుంచి ఒక 2-3 గంటలు అయితే ఇక్కడే ఉండి అన్నం అయ్యి వండుకొని బయలుదేరతారు. మనం వచ్చేసి ఇంకా దగ్గర దగ్గర ఒక 80 కిలోమీటర్లు అయితే ఉంది. మనం అయితే అక్కడికి వెళ్తే కానీ చూడాలి మరి. మనం అయితే ఏం వండుకోలేదు, అక్కడికి వెళ్ళి చూడాలి ఏమన్నా దొరికిద్దామో. ఇంకోటి ఫ్రెండ్స్, మనం అయితే రంభా ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా 3-4 కిలోమీటర్లు ఉంది ఘాట్ వచ్చేసి. ఇక ఇదల్లా ఎక్కడమే, మళ్ళీ అటు నుంచి దిగడం పెద్దదేం కాదు, ఓ మాదిరిది. అయితే మనం ఘాట్ ఎక్కేటప్పుడు వీడియో తీయలేం కాబట్టి ఇప్పుడే చూపిస్తున్నాను మీకు.
అందుకని చూడండి కాస్త ఇప్పుడే తర్వాత బోర్డు రంభా ఘాట్ అని ఇదే రోడ్డు. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే అన్లోడింగ్ పాయింట్కి ఇంకో 10 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాం. అయితే వాళ్ళు వచ్చేసి రేపు పొద్దున్నే రమ్మన్నారు. అయితే మనం నైట్ ఫ్రీ పార్కింగ్ ఒకటి ఉంది, అక్కడికైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళే ముందులే పొద్దున్న నుంచి అయితే వంట ఏం చేయలేదు, నేను కూడా ఏం తినలేదు. అయితే మన బండిలో చికెన్ తీసుకొచ్చాను, ఒక 100 రూపాయలు చికెన్ తీసుకొచ్చాను, కడిగి పైన పెట్టేశాను. ఉల్లిపాయలు టమోటా బంగాళదుంప వేస్తున్నాం వెరైటీగా. ఉల్లిపాయలు వేసాను, మగ్గుతుంది. ఇదిగోండి, ఇందులోనే పెట్టుకుందాం. నేను లోపల అయితే వంట చేసినప్పుడల్లా మళ్ళీ క్యాబిన్ మొత్తం నల్లగా అయిపోవటం అటు ఇటు ఉండిద్దని కిందలోనే పెట్టేస్తా సామాన్ మొత్తం. ఈ బాక్స్ అలా ఖాళీగానే ఉంచేసి మిగతా అన్ని అందులోనే చేయటం. ఉల్లిపాయలు అయితే ఏగడానికి టైం పెట్టింది. అక్కడ లోటలో కనపడే పాలు మనం ఫస్ట్ టైం వంట చేస్తాం కాబట్టి బండిలో పాలు పంపించాము, అందువల్ల పాలు అయితే అక్కడ ఉన్నాయి. వెనకాల కొంచెం పెరుగు తీసుకొచ్చి తోడైతే వేయాలి. ఇంకా ఉల్లిపాయలు అవన్నీ వేసాను, ఇంకా మసాలా అవన్నీ అక్కడ ఉన్నాయి. ఉల్లిపాయలు వేయగానే లైట్ చికెన్ వేసేసి తిరమత వేయటం ఇంకా మంచిగా. ఇంకా మనకేమో ఈ ట్రే అయితే దొరకలేదు, అందువల్ల ఇందులోనే పెట్టేశాను ఉప్పు కారాలు చింతపండు అయ్యి అని. ఇంకా కావాల్సినవి ఉన్నాయి, ఈ రన్నింగ్లో తీసుకుంటా ఉంటాం ఒక్కొక్కటి. అన్నీ ఒక దెబ్బ అంటే ఎక్కువైపోతాయి, మాడిపోతుంది మనం కూడా. మన చికెన్ కూర అయితే ఉడికేసింది మంచిగా. ఇంకా కొత్తిమీర అయితే వేయలేదు, కొత్తిమీర వేస్తాను ఇప్పుడు నేను. అది అయిపోగానే తీసుకొచ్చేసి రైస్ పెట్టేశాను. రైస్ కూడా అయిపోతే ఇక తింటాం ఈరోజు. ఇంకా చిన్నోళ్ళు కూడా వచ్చారా, చిన్నోళ్ళకి కూడా వేస్తాను నేను. అన్నం తిని ఇన్వైట్ చేసే వీటిని కూడా నేను, అందుకే ఏడే ఉన్నా ఏటు వెళ్ళకుండా తొందరగా అన్నం తినేస్తే ఒక పని అయిపోద్ది మనకు కూడా. పొద్దుటి నుంచి అయితే ఏం తినలేదు నేను. ఈ అన్లోడ్ పాయింట్లోకి రావాలని తొందరగా అయితే వచ్చేసాను ఏడాకకుండా. ఆ సిలిండర్ ఒకటి నాకు ఇబ్బంది పెట్టింది, లోపల పిన్ను సెట్ కాలేదు. సెట్ కాకపోయేసరికి మళ్ళీ గ్యాస్ బాగు చేసి ఆయన దగ్గర తీసుకెళ్ళి అటు ఇటు తిరిగి వచ్చేసరికి ఈ టైం అయింది నాకు. ఇంకా మన వీడియోస్ చూస్తే మనం సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకోటి ఫ్రెండ్స్, మనం అయితే సైట్లోకి అయితే వచ్చేసాము. బండి తీసుకొచ్చేసాను నేను. అయితే వెనకాల ఒకటి ఎక్సలేటర్ దిగిపోయింది, అంటే మట్టిలో దిగిపోయింది. అది లూజ్ లూజ్ వేసిన దాని మీద వెళ్ళేదానికి దిగిపోయింది. అది వెళ్ళిన తర్వాత బండి అయితే పక్కకు పెట్టమన్నారు. నేనైతే బండిలోనే కూర్చోమన్నారు, బండిలో అయితే కూర్చున్నాను. ఇప్పుడే వచ్చాను లోపలికి. అది బయటకు వెళ్ళగానే దించుతా ఉంటున్నారు. అట్లాగే చైన్లు అదే మన బెల్ట్లు పట్ట అయితే తీసేయాలి. వెళ్ళి పని అయితే చేయాలి ముందర. ఇప్పుడు తొందర తొందర అన్లోడ్ అయితే వెళ్ళిపోదాం మనం బయటికి.
ఇంకోటి ఫ్రెండ్స్, పైన మన బండి అయితే అన్లోడ్ అయింది. మనకు రిసీవ్డ్ అయితే రావాలి, రిసీవ్డ్ తీసుకొచ్చుకోవాలి వెళ్ళి. ఇప్పుడు ఇది అయిపోగానే ముందు ఇక్కడ కురద పార్కింగ్ ఉంది, అక్కడికైతే తీసుకెళ్ళి బండి పెట్టాలి. ఇంకా మన వీడియోస్ చూస్తే వాళ్ళని సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు కాస్త సపోర్ట్ ఇస్తే ఇలాంటి వీడియోలు ఇంకా కాస్త మంచిగా అయితే చేస్తానికి ట్రై చేస్తాను. Thank you for watching. జై హింద్.